నమస్తే మిత్రులారా, మన హిందూ ధర్మంలో మన కుటుంబంలో ఎవరైనా పెద్దవారు చనిపోతే ప్రతి సంవత్సరం వారి తిథి నాడు లేదా పితృపక్షం సమయంలో శ్రాద్ధం పెట్టడం మన ఆచారం. చాలా నిష్ఠగా వంటలు చేస్తాం, బ్రాహ్మణులను పిలుస్తాం, కాకికి ముద్ద పెడతాం. ఇవన్నీ మన బాధ్యతగా చేస్తాం. కానీ నిజం చెప్పండి, ఎప్పుడైనా పిండం పెడుతున్నప్పుడు మీ మనసులో ఒక చిన్న సందేహం వచ్చిందా? మనం ఇక్కడ ఇన్ని రకాల వంటలు చేసి పెడుతున్నాం కదా, ఇవన్నీ నిజంగా చనిపోయిన వారికి అందుతున్నాయా? అసలు వారు ఎక్కడ ఉన్నారో కూడా మనకు తెలియదు కదా అని అనిపించిందా? ముఖ్యంగా ఈ తరం యువతకు లేదా లాజికల్గా ఆలోచించే ఎవరికైనా ఒక బలమైన ప్రశ్న మనసులో మెదులుతూ ఉంటుంది. అసలు మన శాస్త్రాల ప్రకారమే చనిపోయిన వారు మళ్ళీ పుడతారు కదా, మరి మన పెద్దలు ఇప్పటికే వేరే రూపంలో వేరే చోట జన్మించి ఉంటే మనం ఇక్కడ పెట్టే ఈ అన్నం పిండం వారికి ఎలా అందుతుంది? అసలు దీనివల్ల ఉపయోగం ఉందా అని. ఈ సందేహం మీకు ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. దీనికి సమాధానం నేను చెప్పటం లేదు, ఇక్కడ స్వయంగా Vayu Puranam చెప్పింది. ఈ వీడియో చివరి వరకు చూడండి. మనం ఇచ్చే ఒక్క నీటి చుక్క కూడా వృధా కాకుండా వారికి ఎలా చేరుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మిత్రులారా, ఇది అపనమ్మకంతో అడిగే ప్రశ్న కాదు. ఇది చాలా సహజమైన సందేహం. మన శాస్త్రాల ప్రకారం ఆత్మ శరీరాన్ని విడిచిన తర్వాత మళ్ళీ జన్మ తీసుకుంటుంది. అంటే మన పితృదేవతలు స్త్రీలైనా పురుషులైనా సరే ఏదో ఒక రూపంలో ఏదో ఒక లోకంలో ఖచ్చితంగా ఉంటారు. అలాంటప్పుడు మనం ఇక్కడ చేసే పూజలు వారికి ఎలా తెలుస్తాయి? మనం పెట్టే భోజనం వారికి అందుతుందా? Vayu Puranam ఈ విషయంలో చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చింది. మనం ఇక్కడ భక్తితో ఏది ఇచ్చినా అది వారికి సరైన రూపంలో చేరుతుంది. అది ఎలా జరుగుతుందో ఒక సింపుల్ లాజిక్తో ఇప్పుడు చూద్దాం. దీన్ని సులభంగా అర్థం చేసుకోవాలంటే Vayu Puranam చెప్పిన విషయాన్ని మన రోజువారీ జీవితంతో పోల్చుకుందాం. ఉదాహరణకు మీ బంధువులు అమెరికాలో ఉన్నారు అనుకుందాం. మీరు ఇక్కడ నుంచి వారికి డబ్బులు పంపాలనుకుంటే బ్యాంకుకు వెళ్ళి మీరు ఇచ్చేది ఏంటి? రూపాయలు. కానీ అక్కడ అమెరికాలో వాళ్ళ చేతికి వచ్చే డబ్బు ఏమిటి? డాలర్లు. మీరు డాలర్లు ఇచ్చి పంపలేదు. అలాగే వాళ్ళు రూపాయలు తీసుకోలేదు. మధ్యలో బ్యాంకు వ్యవస్థ ఆ కరెన్సీని మార్చి వాళ్ళకు అవసరమైన రూపంలో అందించింది. సరిగ్గా ఇదే విధంగా మనం శ్రాద్ధంలో ఇక్కడ ఇచ్చే అన్నం, నీరు అవే రూపంలో పితృదేవతలకు వెళ్ళవు. అగ్నిశ్వాత్తులు అనే పితృదేవతలు లేదా భగవంతుడి దైవిక వ్యవస్థ మన పెద్దలు ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నారో చూసి ఆ ఆహారాన్ని వాళ్ళకు సరిపోయే రూపంలో మార్చి అందిస్తుంది. Vayu Puranam ప్రకారం ఒకవేళ మన పెద్దలు పుణ్యఫలంతో దేవలోకంలో ఉంటే మనం పెట్టిన అన్నం అక్కడ వారికి అమృతంలా మారుతుంది. కర్మ ఫలితంగా వారు పశువుగా పుట్టి ఉంటే అదే అన్నం వారికి గడ్డి లేదా మేత రూపంలో తృప్తినిస్తుంది. వారు నాగయోనిలో ఉంటే ఈ ఆహారం వాయువు రూపంలో శక్తిగా మారుతుంది. యక్షులు లేదా గంధర్వ లోకాల్లో ఉంటే అది సుగంధ ద్రవ్యాలుగా లేదా పానీయంగా మారుతుంది. చూశారా ఎంత అద్భుతమైన వ్యవస్థ! మనం ఇక్కడ ఇచ్చేది కేవలం పదార్థం, కానీ అది పితృదేవతలకు చేరేసరికి శక్తిగా మారుతుంది. ఇదే Vayu పురాణం చెప్పిన లోతైన సత్యం. సరే, ఇప్పుడు విషయం కొంత క్లారిటీ వచ్చింది కదా. కానీ ఇక్కడ ఇంకో సహజమైన సందేహం వస్తుంది. బ్రాహ్మణులు తింటే అది పితృదేవతలకు ఎలా చేరుతుంది? Vayu పురాణం ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెబుతుంది. శ్రాద్ధ సమయంలో మనం ఆహ్వానించిన బ్రాహ్మణుల శరీరాల్లో పితృదేవతలు సూక్ష్మ రూపంలో ఆవహించి ఉంటారు. వారు మనం పెట్టే అన్నాన్ని నేరుగా తినరు. ఆ భోజనంలోని సారాన్ని, దానిలోని సువాసనను, అన్నింటికంటే ముఖ్యంగా మన హృదయంలో ఉన్న భక్తిభావాన్ని వారు స్వీకరిస్తారు. అందుకే మన పెద్దలు ఎప్పుడూ చెబుతుంటారు, శ్రాద్ధం పెట్టేటప్పుడు విసుక్కోవద్దు, చిరాకు పడవద్దు అని. ఎందుకంటే ఆ సమయంలో అక్కడ మన వంశానికి సంబంధించిన పితృదేవతలు సూక్ష్మ రూపంలో ఉన్నారని శాస్త్రం చెబుతుంది. మీరు ఎంత ప్రేమతో, ఎంత గౌరవంతో ఆహారం సమర్పిస్తారో వారు అంత తృప్తి చెందుతారు. శ్రాద్ధంలో అసలైన ఆహారం అన్నం కాదు, మీ ప్రేమే. చాలామందికి ఒక సహజమైన సందేహం వస్తుంది. దేవుడికి అన్నీ తెలుసు కదా, మరి మళ్ళీ పేరు గోత్రం చెప్పి సంకల్పం ఎందుకు అని. దీన్ని మనం సింపుల్గా ఆధ్యాత్మిక చిరునామాగా అర్థం చేసుకోవచ్చు. ఒక ఉత్తరం లేదా కొరియర్ ఎవరికైనా చేరాలంటే కరెక్ట్ అడ్రస్ ఎంత అవసరమో, మనం శ్రాద్ధంలో వదిలే ఈ శక్తి కూడా సరైన పితృదేవతకి చేరాలంటే వారి పేరు గోత్రం అంతే ముఖ్యం. వారు ఏ లోకంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా ఈ గోత్రనామాలే ఒక అడ్రస్లా పనిచేసి మనం చేసిన కార్యఫలితం తప్పకుండా వారికి చేరేలా చేస్తాయి. మిత్రులారా, శ్రాద్ధం అనేది కేవలం ఒక ఆచారం కాదు. అది మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, పెద్దలపై చూపించే కృతజ్ఞత. మనకు ఈ శరీరాన్ని, ఈ జీవితాన్ని ఇచ్చిన వారిని కనీసం ఒకరోజైనా స్మరించుకొని భక్తితో అన్నం సమర్పించడం అది మన ధర్మం, మన బాధ్యత. భక్తితో, శ్రద్ధతో చేసే ఈ పితృకార్యం మన పితృదేవతలకు తృప్తిని ఇస్తుంది. వారు తృప్తి చెందితే వారి ఆశీస్సులు మన ఇంట్లో శాంతిగా, సంతోషంగా, సంతాన వృద్ధిగా ఫలిస్తాయి. అందుకే పెద్దలు పితృకార్యాలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దని చెప్పారు. ఇది భయంతో చేసే పని కాదు, కృతజ్ఞతతో చేసే పవిత్ర ధర్మం.
ఈ విషయం మీ హృదయానికి తాకితే ఈ ధర్మజ్ఞానాన్ని ఇంకో నలుగురికి చేరవేయండి. అది కూడా ఒక పితృకార్యంతో సమానమే. ఇలాంటి మరిన్ని సనాతన ధర్మ రహస్యాలు, శాస్త్ర ఆధారిత విషయాల కోసం MJP ధర్మజ్ఞానం ఛానల్ని అనుసరించండి.